గోదాదేవి శుభచరితం మహిమాన్విత సుధాభరితం అతులిత పావన సంకలితం శ్రవణ జీవన ముక్తిప్రదం. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. మానవ కన్యగ జనించి విగ్రహరూపుని వరించే శ్రీరంగనాథుని పతిగా నించి అపూర్వ చరితను సృష్టించే పవిత్ర వ్రతమును ఒనరించి ఎల్ల జనులకు హితము పంచెను భావితరాలకు యుక్తముగా గ్రంథరూపమున అందించే. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. ఎదురుగా ఉన్న విగ్రహమూర్తిని నిజమూర్తిగా తను భావించే అనుపమానము అసమానమునగు దైవ ప్రభావము దర్శించే విగ్రహమూర్తిని కదిలించి పరిణయమాడిన ప్రామాణ్యం గోదా కళ్యాణ వైభవము అమ్మవారికి ప్రాముఖ్యం. ఉలకని పలకని దేవదేవుని తన చేతనతో మేల్కొలిపినది పిల్లవానిగా మనసున తలచి స్వామికి బోధన చేసినది. మనుజుల బాగును మదిలో నెంచి స్వామికి నడవడి నేర్పినది. స్పందించిన శ్రీరంగనాయకులు ఆండాలమ్మను వరించే. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. శ్రీవిల్లిపుత్తూరు నందు అవతారమూర్తి శ్రీకృష్ణుండు వటపత్రంపై శయనించి లోకరక్షణము గావించే. ఆ శ్రీవిల్లి పుత్తూరు నందు భట్టనాథుడను విప్రుండు వసించి నిరతము విష్ణు చింతనతో ప్రసిద్ధి చెందెను విష్ణు చిత్తునిగా. విష్ణు చిత్తుడు ప్రతినిత్యం పూలమాలలను స్వయముగా కూర్చి శ్రీకృష్ణునికి అర్పించి భక్తిగా పూజలు చేయుచుండెను. విష్ణు చిత్తుని భక్తిని చూసి విష్ణు భక్తిలో ప్రసిద్ధి పొందిన ఆళ్వారుగా కీర్తించి పెరియాళ్వారుగా బిరుదునొసగిరి. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము.
పెరియాళ్వారులు ఒకనాడు తులసి మొక్కలకు పాదులు తీయుచు ఆశ్చర్యముగా అచటగాంచెను పాలుగారు చిన్నారి పాపను. అచట దొరికిన చిన్నారి పాపను దైవ ప్రసాదముగా భావించి కోదయ్యను నామముతో గారాబముగా పెంచసాగెను. కోదయ్యనగా పూలమాల, కోదై నామమే కాలక్రమముగా గోదాదేవిగా మార్పును చెంది ఆ విధంబుగా ప్రసిద్ధి చెందెను. చిరుప్రాయమునే గోదాదేవికి భక్తి భావనలు అంకురించెను. కృష్ణలీలలను ఎల్లప్పుడూ ఆడుతూ పాడుతూ గడుపుచుండెను. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. యుక్త వయసులో గోదాదేవికి భక్తి భావనలు ప్రేమగా మారి కళ్ళు మూసిన కళ్ళు తెరచిన నల్లడి వాడిని కాంచసాగెను. విల్లిపుత్తూరు గోకులమ్ముగా తన స్నేహితులను గోపికలుగా అన్ని వేళలా భావన చేసి ఆ విధంబుగా చరించసాగెను. విష్ణు చిత్తుడు భగవంతునికి రూపొందించిన పూలమాలలను గోదాదేవి ముందుగా ధరించి తనలో కృష్ణుని గాంచి మురిసెను. ఈ దృశ్యమును విష్ణు చిత్తుడు ఒక దినమందు కన్నులగాంచి జరిగినదంతయు అపచారమని తలచి ఎంతయో చింతించే. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. కలలో కాంచిన విష్ణు చిత్తునకు శ్రీకృష్ణుడు తన మోదము తెలిపే గోదాధరించు పూలమాలలు ప్రీతిపాత్రమని వివరించే. వివరము నెరిగిన గోదాదేవి శ్రీకృష్ణుని తన పతిగా కోరి చెలికత్తెలను కలుపుకొని కాత్యాయని వ్రతమాచరించెను. ఆహారానికి అలంకరణకు సంబంధించిన కఠిన నియమాలు గోదాదేవి పాటించి పాశురములుగా వివరించే. వైష్ణవ భక్తులు గృహములలో తిరుప్పావైగ వినిపించే గీతములే ఈ పాశురములు ఉపనిషత్తుల సారములు. గోదాదేవి వందనము, ధరణి పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము.
అమిత ప్రేమకు లొంగిన కృష్ణుడు విష్ణు చిత్తునకు కనిపించి గోదాదేవికి శ్రీరంగమునకు తోడ్కొని రమ్మని వివరించే. శ్రీరంగములో అర్చకులకును గోదాదేవితో తన పరిణయమును నిర్ణయమును ఎరంగించ అందరూ ఆనందం పొందిరట. నిఖిల సకల పురజనుల వెంటరాగా అర్చకులందరూ తోడుగరాగా గోదాదేవిని తోడ్కొని వెళ్ళి ఆలయమందున ప్రవేశమందే. పెళ్లి కూతురుగా గర్భగుడి నందు ప్రవేశించిన గోదాదేవి ఎల్ల జనులు చూచుచునుండ రంగనాథునుల ఐక్యమాయెను. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము. శ్రీవిల్లిపుత్తూరు నందు అమ్మవారిని ఉత్సవమూర్తిగా రంగనాథుడు మలచిన పిదప తాను కలిసెను ఉత్సవమూర్తిగా. అవతారమూర్తి శ్రీరామచంద్రుని ఇలవేల్పు శ్రీరంగనాథుడు శ్రీరంగనాథుని పరిణయమాడి గోదాదేవి ఇలవేల్పయ్యెను. నాటి నుండి ప్రతి వైష్ణవాలయమున భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణోత్సవం జరిపించుట ఒక సాంప్రదాయం. ధనుర్మాసమున తొలిమలి సంధ్యలో దీపారాధన చేయుట వలన లక్ష్మీ కటాక్ష సిద్ధి ప్రాప్తము, సకల సంపదల సిద్ధి తథ్యము. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము. తిరుప్పావైని సుప్రభాతముగా ధనుర్మాసమున గానము చేయుట, విష్ణాలయమున నివేదనలను బాలలకిచ్చుట సాంప్రదాయమనెను. దేవతలకు ఇది బ్రహ్మి ముహూర్తము. మకర కర్కాటక సంక్రాంతులలో పూజలు చేయుట శుభకరము, పూజలు చేయుట శుభకరము. ధనుర్మాసమున ఆలయాల పండుగ సందడి నెలకొని ఉండగా ధనుర్మాస వ్రతమాచరించడు వైష్ణవ భక్తుల మోదనము. మొదట పక్షమున చక్కెర పొంగలి, రెండో పక్షము దద్దోజనము నైవేద్యముగా మధుసూదనునికి సమర్పించడం దివ్యభోగ. గోదాదేవి వందనము, ధరణీ పుత్రిక వందనము, శ్రీరంగనాయకి వందనము, మంగళదీపిక వందనము, మంగళదీపిక వందనము.